అందరికి షలో. ప్రార్థన. మహిమాన్వితుడగు తండ్రి, సర్వసృష్టికర్త, యుగ యుగములు సర్వ పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్నటువంటి మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్య ప్రకారముగా మేము బ్రతుకున్నట్లుగా, జీవించినట్లుగా మమ్మల్ని ప్రేరేపిస్తూ, బలపరుస్తూ, స్థిరపరుస్తున్నటువంటి నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవల రక్షకుడు విమోచకుడు నజరేయుడగు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెషువ రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను, నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను, ప్రియ యాశ్వరాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు, ప్రియ యాశ్వరాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు, ప్రియ యాశ్వరాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయంలో దావీదు యుద్ధశూరులైన ముప్పై వేల మందితో అదోనై మందసమును అబీనాదాబు ఇంటి దగ్గర ఉన్నటువంటి గిబియాలోని అబీనాదాబు ఇంటి దగ్గర ఉన్నటువంటి మందసమును తీసుకునటానికి వెళ్ళినప్పుడు అక్కడ మరి సన్నాయిలతో, తంబురలతో, వాయిద్యములతో దావీదు డ్యాన్స్ చేస్తూ క్రొత్త బండితో, క్రొత్త బండి మీద మందసమును తీసుకొస్తున్నప్పుడు ఆ బండిని ఉజ్జి ఉజ్జియాయును అహ్యోము అహ్యోయు ఇద్దరూ కూడా నడపక కొంత దూరం వచ్చిన తర్వాత ఎడ్లు యొక్క కాలు జారటం వలన మందసము కింద పడిపోతుంటే ఆ పడిపోతున్నటువంటి మందసమును ఉజ్జియాయి పట్టుకున్న కారణంగా అదోనై వారి కోపము రగులుకొని ఉజ్జాయిని మొత్తగా ఉజ్జాయి అక్కడొకక్కడే ప్రాణం విడిచినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ స్థలానికి పేరేజ్ అనే పేరు దావీదు పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. పేరేజ్ అనగా వినాశనము. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదోనై వారి మందసాన్ని పట్టుకున్నందుకు మరి ఉజ్జాయి చనిపోయినట్లుగా చూస్తున్నాం. అలాంటి మందసము లాంటి వాక్యాన్ని పట్టుకొని బోధిస్తున్న మనకి కూడా అది వర్తిస్తూ ఉంటుంది. వాక్యం అనే బాటలో వెలుగులో నడిచే వారికి కూడా అది వర్తిస్తూ ఉంది. నీ అపరిశుద్ధమైన పనులు చేస్తూ వాక్యాన్ని బోధిస్తూ ఉన్న ఎడల, వాక్యపు వెలుగులో జీవిస్తూ ఉన్న ఎడల, ఒకవేళ ఆ పేరేజ్ అనే మాట అంటే వినాశనము నీవు నేను చవి చూడాల్సి వస్తుందేమో, భయపడకు. మరి భయం కలిగి, భయభక్తులు కలిగి అదోనాయ వారి ఎడల మనము ప్రవర్తించిన వారే ఉన్నాం. ఒకవేళ ఆ విధంగా ప్రవర్తించని ఎడల ఆ ఉజ్జాయికి జరిగినటువంటి పరిస్థితి మన కుటుంబంలో మనకి కూడా సంభవింపవచ్చు. ఇది హెచ్చరిక చేస్తూ ఉన్నాడు నా ద్వారా తండ్రి. వాక్యమును అడ్డం పెట్టుకొని నేను ఏదేదో చేస్తాను, కుటిలమైన నిరంకుశత్వంతో నేను నడుచుకుంటాను అని అనుకుంటే అది మనకు వినాశనమే కలుగు చేస్తుంది, ఆశీర్వాదానికి కారణం కాదు. తండ్రి ఈ కొన్ని మాటలు మన వెనుకల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.